తీస్తాను, ఇస్తాను వాళ్ళు ఏముంది ఇక్కడ.
ఎస్పీ గారు అయినటువంటి జి కృష్ణ కృష్ణకాంత్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు మా సిఐ గంగాధరరావు, వాళ్ళ ఎస్ఐ వాళ్ళ ఎస్ఐస్ అందరూ కూడా ఈ గంజాయి గురించి అమ్ముతున్నారు, సప్లై చేస్తున్నారు అనే సమాచారం మీద ఈరోజు దాడి చేయడం జరిగింది. వాళ్ళంతా కూడా ఆత్మకూరు పంటల వీధి పొలాల్లో కూడా శ్రీనివాస స్కూల్ ఆవరణంలో రైడ్ చేస్తే అక్కడ మొత్తం ఏడు ఎనిమిది తొమ్మిది మంది వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ముఖ్యంగా ఇద్దరు మీ షేక్ మీరావలి, దొడ్డూరు బ్రహ్మాచారి, వీళ్ళిద్దరు కూడా సెల్లర్స్, అంటే గంజాయి అమ్మేవాళ్ళు ఇద్దరు. వీళ్ళిద్దరు కూడా వెస్ట్ గోదావరి దారకొండ నుంచి మోటార్ సైకిళ్ళు తీసుకుని వచ్చి మన ప్రాంతానికి ఇక్కడ ఉన్నటువంటి సప్లైస్ ఉదయగిరి వెంకటేశ్వర్లు, ముస్తాఫా, వల్లి బాలాజీ అనే ముగ్గురు వ్యక్తులకు అమ్మి, ఎక్కువ రేటుకి అమ్మి, తద్వారా వాళ్ళ ముగ్గురు ఈ తాగేటువంటి ఉప్పు విజయ్, పిండం వెంకట్, భవానీ గోవిందు, పానవి హేమంతు వీళ్ళందరికీ అమ్మి తద్వారా డబ్బులు సంపాదించడం జరిగింది. ఈ విషయంలో మా సిఐ గారు వాళ్ళ టీం అద్భుతంగా పనిచేసి ఇలా పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి మూడున్నర కేజీల గంజాయిని, రెండు మోటార్ సైకిళ్ళు స్వాధీనపరచుకోవడం జరిగింది.